విశాఖపట్నం నుండి ఢిల్లీకి గంజాయి తరలిస్తున్న ఐదుగురు సభ్యులు గల ముఠాలో నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించామని వర్ధన్నపేట సీఐ తెలిపారు. విశాఖపట్నం నుండి ఢిల్లీకి గంజాయి తరలిస్తున్న ఐదుగురు సభ్యులు గల ముఠాలో నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని వర్ధన్నపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వర్ధన్నపేట సీఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ, విశాఖపట్నంలో నివాసం ఉంటున్న ఐదుగురు సభ్యులు ఈజీగా డబ్బులు సంపాదించాలని ఆలోచనతో గంజాయి వ్యాపారం చేసే రవి అనే వ్యక్తిని కలవగా గంజాయి తీసుకువెళ్లి ఢిల్లీలో ఉన్న అరవింద్కు అప్పగిస్తే యాభై వేల రూపాయలు ఇస్తానని చెప్పగా ఐదుగురు సభ్యులు విశాఖపట్నం నుండి గంజాయి బ్యాగులతో ట్రైన్లో ఢిల్లీకి బయలుదేరగా కాజీపేట వద్ద రైల్వే పోలీసులు తనిఖీలు చేస్తుండగా భయంతో ఐదుగురు సభ్యులలో నలుగురు రైలు దిగి లారీలో వర్ధన్నపేటకు చేరుకొని వర్ధన్నపేట బస్టాండ్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతుండగా వర్ధన్నపేట పోలీసులు నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని ఆరు లక్షల ఎనభై ఐదు వేల రెండు వందల యాభై రూపాయల విలువ గల ఇరవై ఏడు పాయింట్ నాలుగు వందల పది కిలోల గంజాయి, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని, మిగతా నిందితుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు.
ప్లస్ ఈ నలుగురు, ఈ ఐదుగురు ఆ, విశాఖపట్నం నుంచి వాళ్ళు హుజూరా సాహెబ్ నాందేడ్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో విశాఖపట్నం నుంచి బయలుదేరి కాజీపేట వస్తున్నప్పుడు కాజీపేట దగ్గర ఆర్పిఎఫ్ వాళ్ళు ఆ, చెక్కింగ్ చేస్తుంటే వాళ్ళు భయపడి వెనక నుంచి దిగిపోయి ఆ, వాళ్ళు ఒక బయటకు వచ్చి ఒక లారీ ఎక్కిన తర్వాత మన వర్ధన్నపేట ఏరియాకి వచ్చారు. ఏరియాకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏంది పోలీసులు పట్టుకుంటారని చెప్పేసి నిన్న సాయంత్రం వరకు ఒక ఇంచుమించుగా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఈ ఏరియాలో గడిపారు. మళ్ళీ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళాలని చెప్పేసి ఆ, దీంట్లో నలుగురు వివేక్ కుమార్ మిశ్రా, ధర్మేందర్ మాలాకర్, నెక్స్ట్ బాబీదేవి, ద్రౌపదీదేవి, ఈ నలుగురు ప్రజెంట్ మేము అరెస్ట్ చేసాము వీళ్ళని. ఇప్పుడు ఈరోజు మనం జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాము. వాళ్ళు మొత్తం కూడా ఇరవై ఏడు కిలోల నాలుగు వందల పది గ్రాముల్ని ఢిల్లీ సప్లై చేయడం కూడా ఆరు, ఈ సుమారు దీని యొక్క వాల్యూ ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు దీని వాల్యూ. వీళ్ళు మన ఏరియాలో దొరకడం అది మ్, ఆ, జరిగింది నిన్న. ఇంకా దీంట్లో ముగ్గురు అబ్స్కాండ్ ఉన్నారు అక్యూజ్డ్. దాంట్లో రవి ఒకళ్ళు, రితిక ఒకళ్ళు, ప్లస్ అరవింద్. అరవింద్ అనేవాడు ఢిల్లీలో ఉంటాడు. ఈ రితిక, రవి అనేవాళ్ళు విశా విశాఖపట్నం నుంచి ఆ, వీళ్ళకి సప్లై చేస్తే వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేసి అక్కడ అరవింద్కి ఢిల్లీలో అరవింద్కి అప్పచెప్తే అరవింద్ క్యాష్ ఇచ్చిన తర్వాత వీళ్ళకి కమిషన్ బేసిస్ మీద కొంత ముట్ట చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఈ- ఈ క్రమంలో వాళ్ళు మాకు దొరకడం జరిగింది.
అంటే ఇది ఒకటేనా?
ఇంకేమైనా నేర చరిత్ర ఉన్నా సార్ వీళ్ళు?
వీళ్ళకి ఎలాంటి నేర చరిత్ర ఉన్నట్టయితే ఇప్పటివరకు అయితే ఏం లేదు. ఆ, మామూలుగా వీళ్ళు ఆ, ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళ జలసాలకు డబ్బులు సరిపోక ఆ, కొంచెం వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చి విశాఖపట్నంలో స్థిరపడి, ఆ, విశాఖపట్నం ఏరియా నుంచి ఈ ఒరిస్సా కోరాపుట్ ఏరియా, ఆ, మన సీలేరు ఏరియా, ఆ ఏరియా నుంచి వాళ్ళు గంజాయిని వాళ్ళు ఆ, చేసుకొని అక్కడ నుంచి తీసుకొని వాళ్ళు ఆ, ఢిల్లీ సప్లై చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో జరిగింది. కానీ ఇంతవరకు వేరే నేర చరిత్ర ఉన్నట్టుగైతే ఇప్పటివరకు మాకేమీ ఆ, ఆధారాలు లభించలేదు.
రైట్.